హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. చూడండి, ఈరోజు నేను తోటకి ఆపిల్ మొక్కలు అన్నీ, ఆపిల్ చెట్లు కట్ చేద్దామని వచ్చానండి. నా దగ్గర అయితే 3 ఆపిల్ చెట్లు ఉన్నాయన్నమాట. రెండేమో ఒక చోట కొన్నాను, రెండు ఒక చోట కొన్నానండి. The best time ఏంటంటే నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ, అసలు నవంబర్ ఫస్ట్ వీక్లోనే చేసుకుంటే మంచిదండి. కట్ చేసేయాలండి, అప్పుడు మీకు బాగా పూత కాపు వస్తుందన్నమాట. ఈ మొక్క నేను వేసి కరెక్ట్గా 1 year 6 months అవుతుందండి. 1.5 year దగ్గర దగ్గర అవుతుందన్నమాట. నేను దీనికి సంబంధించి అసలు దీన్ని ఎలా పెంచాను ఏంటి మొత్తం కంప్లీట్ కేర్ టిప్స్ ఇస్తానండి మీకు. నేను 100% మీ అందరికీ కూడా మంచి రిజల్ట్ వస్తుంది, నన్నైతే నమ్మండి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కూడా నాకు ఇది పూతొచ్చిందనమాట. అది నేను ఎంకరేజ్ చేయలేదండి, ఆ కొమ్మలన్నీ కూడా కట్ చేసేసాను నేను. అట్లా ఎలా కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీకు చూపిస్తానండి నేను. ఫస్ట్ ఎప్పుడైనా మొక్కని 1.5 ఫీట్లో కొమ్మలు ఎదగనివ్వకూడదు. 1.5 ఫీట్ ఎదిగాక, 1.5 ఫీట్ కంటే హైట్ ఎదిగాక 1.5 ఫీట్ దగ్గర కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఏమవుతుంది, అటు సైడు ఇటు సైడు 2 కొమ్మలు వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఆ 2 కొమ్మలు 1 ఫీట్ పెరిగాక మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. అప్పుడు ఆ కొమ్మకి ఏమవుతుంది, 4 కొమ్మలు వస్తాయి. ఒక్కొక్క కొమ్మకి 4 కొమ్మలు వస్తాయి. ఆ 4 కొమ్మలు 1 ఫీట్ పెరిగాక మళ్ళీ కట్ చేసుకుంటే అట్లా మీకు బుషీగా అవుతుందన్నమాట. అలా కట్ చేసుకోవాలి. కానీ బెస్ట్ ప్రూనింగ్ టైం మటుకి నవంబర్ ఫస్ట్ వీక్ అనమాట. నేను చెప్పాను కదా 1.5 ఇయర్ అవుతుందని. దీనికి నేను ఏం చేశానంటే 3 నెలలకు ఒకసారి ఏమో కొంచెం జస్ట్ పశువుల ఎరువు మాత్రమే ఇచ్చానండి. బాగా పెరిగిందనమాట, చాలా హెల్దీగా పెరిగింది. అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా మనం ఎరువులు వేశాక మంచిగా కట్ చేశాక ఎరువులు వేసామనుకోండి, చాలా బాగా మొక్క ఎదుగుతుందన్నమాట. పూత పిందె బాగా వస్తాయి. ఆపిల్ చెట్టుకి ఎప్పుడైనా సరేనండి ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. ఎక్కువ వాటర్ ఇస్తే మటుకు ఆపిల్ చెట్టు చనిపోతుందండి. ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు. అందులో ఈ పూత వచ్చే టైంలో 3-4 డేస్కి ఒకసారి పైన కొంచెం ఎండిపోయినట్టుంటే అప్పుడు వాటరింగ్ ఇచ్చారనుకోండి, మీకు పూత రాలకుండా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ కట్ చేశాక మొత్తం టిప్స్లా కనిపిస్తాయి కదా, చిగురు వచ్చేది. అది సిల్వర్ కలర్లో ఉందనుకోండి, సిల్వర్ టిప్ లాగా ఉందనుకోండి, అదేమో పూత అనమాట. గ్రీన్ కలర్లో టిప్ ఉందంటే అవి ఆకుల్లాగా వస్తాయి అన్నమాట. ఒకే చోట 5-6 పూలు కూడా వస్తాయండి దీనికి. నేను పూత పూసాక మీకు అన్నీ చూపిస్తాను.
ఎరువులు బాగా ఇచ్చారనుకోండి, చాలా బిగ్ సైజ్ వస్తుందన్నమాట ఎరువులు ఇస్తే. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, మనం ఫస్ట్ ఇయరు పూత వచ్చి కాయ వచ్చింది అనుకోండి, కొంచెం చిన్న సైజులో వస్తుంది. కొంచెం ఎరువులు బాగా ఇస్తే మంచిగా వస్తుంది, కానీ చిన్న సైజులో వస్తుంది. యాక్చువల్గా ఏజ్ పెరిగే కొద్దీ మొక్కలో ఇమ్యూనిటీ పెరిగి మనకి కాయలు చాలా బాగా పెద్దగా వస్తాయి అన్నమాట. చెట్టు ఏజ్ పెరిగే కొద్దీ కాయ బాగా పెద్దగా వస్తాయి అండ్ స్వీట్నెస్ కూడా బాగా పెరుగుతుందన్నమాట. ఇక మొక్క నాటుకునేప్పుడు ఏం చేయాలి అంటే, మనం మొక్క పెట్టడానికి గొయ్యి తీసిన తర్వాత అందులో పశువుల ఎరువు వేయకుండా వర్మీ కంపోస్టు, వేపపిండి వేసేసి అడుగుని మొక్క నాటాలండి. అప్పుడు వెంటనే ఒక 10 లీటర్ల నీళ్లు పోయాలి. నీళ్లు పోసాక తర్వాత ఒక 4 డేస్ వరకు వాటర్ పోయకూడదు అనమాట. అప్పుడు మీకు 1 ఇయర్లో మొక్క పూత కాత బాగా వస్తుందన్నమాట. చూసారా నేను ఇప్పుడు అన్నీ ఎలా కట్ చేశానో. మొక్క చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో కదా. అంటే ఇలా సూర్యరశ్మి తగిలేట్టు మనం కట్ చేయాలండి. కట్ చేశాక దానికి ఫంగిసైడ్ పౌడర్ కానీ ఏమన్నా చేయాలి, రాయాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ఆ కొమ్మ నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎండిపోయి ఎండు తెగులు వచ్చేసి మొక్క మొత్తం చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. కంపల్సరీ ఫంగిసైడ్ పౌడర్ అయితే పెట్టాలండి. ఇంకా ఏయో వేరే వేరే చాలా తోటలో వాళ్ళు వేరే పెడతారు, కానీ నేనైతే అదే చేస్తానండి. ఇంకా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఈ మొక్క చూసారా, అంటు మొక్కకి కింద వచ్చిందండి. మీకు చూపిస్తాను నేను. ఆ ఆకులు ఈ ఆకులు డిఫరెంట్గా ఉంటాయండి. అది పెరిగిందనుకోండి ఈ అంటు మొక్కను చంపేసేసి అది పెరిగిపోతుంది, మనకి పూత కాపు రాదనమాట. అందుకని మీకు చూడండి తేడా, ఇది చిన్న చిన్న ఆకులు ఉంటాయి అన్నమాట అంటు మొక్క అయితే. మీరు ఎయిర్ లేయరింగ్ మొక్క దొరికితే కనుక మీరు కంపల్సరీ ఎయిర్ లేయరింగ్ మొక్క తీసుకోండి, మీకు ఆ భయం ఉండదు కింద నుంచి. అయినా కూడా ఇది ఎప్పుడు మనం 2 feet 1.5 feet హైట్లోనే నుంచి మెయింటైన్ చేయాలన్నమాట దీన్ని. నాకు తెలిసి దీనికి కొంచెం పెస్ట్ అటాక్ కూడా తక్కువేనండి. నేను చూసింది ఏంటంటే కొంచెం మనకి ఏమంటాము మంచుకి వస్తాయి కదా, చిన్న చిన్నగా నల్లగా వస్తాయి కదా, పేనుబంక తేనెబంక అంటాము, అది రావడం చూశానండి. వైట్ కలర్లో ఉంది అది. దాన్ని తప్పితే నాకు వచ్చి నా దగ్గర ఉన్న యాపిల్ మొక్కలకి ఇంక వేరేది ఏమీ రాలేదండి. నేను పెట్టడం అయితే యాక్చువల్గా 1 ఇయర్ ప్లాంట్ని పెట్టానండి. 6 మంత్స్ ప్లాంట్ పెట్టుకోవచ్చు, లేకపోతే 1 year plant, 1 year plant తెచ్చుకుంటే మీకు వెంటనే కాపు వస్తుందన్నమాట. కానీ ఎంకరేజ్ చేయొద్దు, చెట్టు ఎదిగితే చాలా బాగుంటుంది. మీకు 4 ఏళ్లకి అసలు ఎంత బాగుంటుందో. మనకి యాక్చువల్గా ఆపిల్ చెట్టుకి కింద బాగా ఊరాలన్నమాట. కింద కొమ్మ చెట్టు మొదలు బాగా లావుగా ఉంటే మనకి చెట్టు బాగా ఎదిగినట్లు గుర్తు, అండ్ కాపు కూడా బాగా వస్తుందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒక ఎకరం కానీ ఒక అర ఎకరం కానీ ఒక 10 మొక్కల దాకా తెచ్చుకున్నారనుకోండి మీరు, అప్పుడు మనకి ఏమంటారు, డోర్ సెట్ గోల్డ్ మొక్క అని ఉంటుందండి. అది దాని కాయలు ఏంటంటే అది మేల్ మొక్కలాగా చెప్తారు. గ్రీన్ యాపిల్ అంటాం కదా మనం, గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట డోర్ సెట్ గోల్డ్ మొక్క. అది 10 మొక్కలకి ఒకటి కానీ 6-7 మొక్కలకి ఒకటి కానీ వేసుకున్నారనుకోండి, చాలా ఎక్కువ కాపు వస్తుందంటండి. అదైతే చెయ్యండి మీరు అందరూ కూడా. నేను ఈ రెండు అయితే HRMN 99 మొక్కలండి. ఇప్పుడు నేను ఈ రెండు కట్ చేసిన మొక్కలు రెండు. ఇంకొక మొక్క ఉందని చెప్పాను కదా, అదేంటో తెలీదు. మరి ఆ దానాకులు కూడా దీని ఆకుల్లాగానే ఉన్నాయి, కానీ అది ఏమంటారు, విత్తనం వేసిన మొక్క అనుకుంటా. అది 4 ఏళ్ళు అయిందండి, ఇంతవరకు పూత రాలేదు, ఏమీ రాలేదు. ఇదిగోండి ఇలా కట్ చేశాను. మా గులాబీలు చూడండి ఎంత బాగా పూసాయో. అయితే ఈ వెరైటీలు అయితే 40 నుంచి 45 డిగ్రీలు 50 డిగ్రీల వరకు కూడా మొక్క కాయలు కాస్తుందన్నమాట ఈ వెరైటీ మాత్రం. నేను చెప్పాను కదా మీకు, ఇది 4 ఇయర్స్ దగ్గర దగ్గర 4 ఇయర్స్ అవుతుందండి. రేపు ఫిబ్రవరికి 4 ఇయర్స్ అవుతుంది ఈ ప్లాంట్ పెట్టి. అసలు ఇంతవరకు కాపే రాలేదండి. ఇది విత్తనం మొక్క అని నేను అనుకుంటున్నాను. మామూలుగా అంటు మొక్క అయితే ఇన్ని రోజులు ఉండదన్నమాట. ఇది ఏమి రకమో కూడా తెలియదు నాకు, బట్ ఇదైతే HRMN 99 లాగా నాకు అనిపించలేదండి. యాక్చువల్గా మొక్కలకి ఏంటంటే కటింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అండ్ మీరు టెర్రస్ గార్డెన్లో కానీ ఇంకెక్కడన్నా కానీ మీరు పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక మీరు 18 ఇంచెస్ పాట్లో కానీ అట్లా కాకుండా దగ్గర దగ్గర 40 నుంచి 50 కిలోల మట్టి ఉండాలండి. అంటే మనం కలిపిన మట్టి, పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్టు, మట్టి, కొంచెం ఎరువు, ఫంగిసైడ్ పౌడరు, బోన్ మీలు ఇవన్నీ కలిపి ఒక 40 to 50 kgs మట్టిలో ఉంటే అసలు చాలా బాగా కాస్తుందంటండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా ఏ ఫ్రూట్ ప్లాంట్కైనా సరే, యాపిల్కైనా దేనికైనా సరే, చెట్టు కింద బంతి మొక్క పెట్టామనుకోండి, ఏదన్నా అట్రాక్ట్ అయితే పురుగు బంతి మొక్కకి ఫస్ట్ అట్రాక్ట్ అవుతుంది. అందువల్ల దీనికి రాకుండా ఉంటుందన్నమాట. అంటే ఇంకా మనకి కాయలు వచ్చాక బాగా కాయలు కలర్ రావాలనుకోండి, బాగా ఎంత ఎండ తగిలితే కాయ అంత కలర్ వస్తుంది. ఎండ తగిలేట్టు పెట్టాలన్నమాట. ఈ మొక్కకైతే 6 to 8 hours ఎండ ఉండాలండి. అట్లా ఉంటేనే మీకు పూత బాగా వస్తుంది, నిలుస్తుంది, అన్నీ బాగా వస్తాయి అన్నమాట. 6 మంత్స్కి ఒకసారి అంత ఎరువులు అక్కర్లేదండి ఈ ఆపిల్ చెట్లకి. గొర్రెల ఎరువు, బోన్ మీలు, మన అన్ని పశువుల ఎరువు ఈ 3 నెలలకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఫస్ట్ ఎక్కువ కాయకపోయినా కూడా 4 ఏళ్ల తర్వాత బాగా కాపు ఎక్కువ వస్తుందన్నమాట.
చెట్టు ఎంత ఎదిగితే అంత బాగా క్రాప్ వస్తుందండి. ఒక 4 ఇయర్స్ అయిందనుకోండి, మీకు కిలోలు కిలోలు ఒక్కొక్క చెట్టు 150 నుంచి 200 కాయల దాకా కాస్తుందన్నమాట. అందుకని ఏంటంటే మంచిగా కేర్ తీసుకొని మంచిగా 3 నెలలకు ఒకసారి ఎరువులు వేసుకుంటా పెంచుకుంటే చాలా బాగా పెరుగుతుందన్నమాట. అండ్ దీన్ని ఎటువంటి నేలలో అయినా పెంచొచ్చండి.
యాక్చువల్గా దీన్ని ఏ నేలలో అయినా పెట్టొచ్చని చెప్పాను కదా. నల్ల రేగడి నేల కానివ్వండి, ఎర్రమట్టి కానివ్వండి, ఏ నేల అయినా వస్తుంది. బట్ చౌడు భూముల్లో అయితే రాదు. అంటే రాళ్ళు రప్పలు ఉంటే కనుక రాదనమాట. కానీ ఏ సీజన్లో అయినా మనం ఈ మొక్క ప్లాంట్ని పెట్టుకోవచ్చండి. ఈ మొక్కకు మటుకి నాకు గనక పూతొచ్చిందంటే I'm so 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 happy అండి. ఎందుకంటే 4 ఏళ్ళ నుంచి పసిపిల్లలా పెంచుకుంటున్నాను దీన్ని. అయితే మీరు కూడా డెఫినెట్గా ఒక మొక్కను తెచ్చి పెంచుకోండి, అసలు బ్రహ్మాండంగా వస్తుందండి, డౌటే లేదు. మన వెదర్కి, తెలంగాణ వెదర్కి చాలా బాగా కాస్తున్నాయి. నేను చాలా విన్నాను, చూశాను. అండ్ నాకు కూడా లాస్ట్ టైం పూత వచ్చిందని చెప్పాను కదా నేను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వస్తుంది, పెరిగిందా అనేది నాకు కామెంట్ చేయండి. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.